శ్రీమాత్రే నమః. అందరికీ. బాలాత్రిపురసుందరి గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా. బాలాత్రిపురసుందరి గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా. సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సందేహములు అందముగా తీర్పుమంటిని. సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సందేహములు అందముగా తీర్పుమంటిని. బాలాత్రిపురసుందరి గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా. వాసికెక్కియున్న దానవనుచు నమ్మితి, రాసిగ సిరి సంపదలిచి బ్రోవుమంటిని. వాసికెక్కియున్న దానవనుచు నమ్మితి, రాసిగ సిరి సంపదలిచి బ్రోవుమంటిని. బాలాత్రిపురసుందరి గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా. ఓం హ్రీం శ్రీం ఎనుచు మదిని తలచుచుంటిని, ఆపదలెడ బాపవమ్మా అతివ సుందరి. ఓం హ్రీం శ్రీం ఎనుచు మదిని తలచుచుంటిని, ఆపదలెడ బాపవమ్మా అతివ సుందరి. బాలాత్రిపురసుందరి గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా. స్థిరముగ శ్రీకడలి ఎందు వెలసితివమ్మా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా. స్థిరముగ శ్రీకడలి ఎందు వెలసితివమ్మా, ధరణిలో శ్రీరంగదాసుని దయను చూడుమా. బాలాత్రిపురసుందరి గై కొను మహారతి, బాలాత్రిపురసుందరి గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా. గానలోల జాలమెలా దారి చూపుమా. జై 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 శ్రీ బాలాత్రిపురసుందరి మాతాకి జై జై జై.